Welcome to Star nine News.
ముఖ్యమంత్రి నారా chandrababu naidu చదువుకుంటున్న యువతి యువకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు ముఖ్యమంత్రి తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో అదీప్ రాజు మీడియాతో మాట్లాడుతూ మార్చి పన్నెండవ తేదీన యువత పోరు పేరుతో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నాలు, నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu తక్షణమే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ మంజూరు చేయాలని, లేదంటే వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నాలు కొనసాగిస్తామని హెచ్చరించారు. అనంతరం యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు శరగడం చిన్నప్పల నాయుడు, భగవాన్ జయరాం, పలువురు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యార్థులకు ఫీజు బకాయిలు విద్యార్థులకు ఫీజు బకాయిలు వెంటనే విద్యార్థులకు ఫీజు బకాయిలు వెంటనే. భవిష్యత్తుతో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకుల యొక్క భవిష్యత్తుతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది అనేటువంటిది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం, పేదరికం చదువుకు అడ్డు రాకూడదు, ప్రతి ఒక్క పేదవాడు కూడా అందరితో పాటు సమానంగా ప్రైవేట్ కాలేజీల్లో చక్కగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలి అనే గొప్ప ఉద్దేశంతో వాళ్ళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా chandrababu naidu గారు ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని గాలికి వదిలేశారో కూడా మనందరికి కూడా తెలుసు. మళ్ళీ కూడా అయితే మళ్ళీ మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కన్నా రెండు అడుగులు ముందుకు వేస్తూ విద్యా దీవెన, వసతి దీవెన అంటూ హాస్టల్లో చదువుకునేటువంటి పిల్లలకు కూడా అదనంగా లబ్ధి చేకూరేటువంటి విధంగా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భం మనం చూసాం. ఇవాళ మనం చూసుకుంటే కేవలం విద్యా దీవెన, వసతి దీవెన కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్ని మరి ys jagan mohan reddy గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి కేటాయించడం జరిగింది. ప్రజలకి, ఆ విద్యార్థులకి అందజేయడం కూడా జరిగింది అన్నటువంటి కూడా మనం చూస్తున్నాం. అది కూడా నేడు నేరుగా తల్లిదండ్రుల తల్లి ఖాతాలోకి వేసి ఆ పిల్లలకి సక్రమైనటువంటి చదువు అందుతుందా లేదా అని చెక్ చేసుకొని యాజమాన్యాలకు కట్టేటువంటి.